ఓం జితమన్మథాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మే నమః. బ్రహ్మ సూత్రములు, శంకర భగవత్పాదుని భాష్యం. బ్రహ్మ సూత్రములు మూడో భాగం. నిన్న చదివిన 4 లైన్లు మరలా చదువుకుందాం. శ్రీ శంకర భగవత్పాదులు ఔపనిషద సిద్ధాంతాన్ని స్థిరంగా నిలబెట్టడం కోసం అంతకు పూర్వం ఉన్న దర్శనాల్లోని ఉపనిషత్ సిద్ధాంత విరుద్ధాలైన ఉపనిషత్తులకి విరుద్ధంగా ఉన్న కొన్ని అంశాలను బాదరాయణ సూచిత మార్గంలో ఖండించారు. ఆయన ఖండించారు. బాదరాయణ సూచిత మార్గం అంటే వ్యాస మహర్షి చూపించిన విధంగా ఆయన చూపించిన మార్గంలో ఖండించారంట. అందుచేత ఏం ఖండించారో వివరంగా తెలియటం కోసం అందుచేత ఆ దర్శనాల స్వరూపం కూడా సంక్షిప్తంగానైనా తెలుసుకోవడం అవసరం. అవేంటి తెలుసుకోవడం అవసరం. ఈనాడు 6 నాస్తిక దర్శనాలు, 6 ఆస్తిక దర్శనాలు అనే విభాగం ప్రచారంలో ఉందని వెనక గమనించి ఉన్నాం. వాటి సంక్షిప్త స్వరూపం ఇది. నాస్తిక దర్శనాల్లో లోకాయతిక దర్శనం. ఇది ఒక్కొక్కటే చదువుకుందాం, ఒక్కో దాని గురించి వివరం చెప్పారు. నాస్తిక దర్శనాల్లో లోకాయతిక దర్శనం, దీనికే చార్వాక దర్శనం అని కూడా పేరు. చార్వాకులు కేవలం భౌతికవాదాదులు. వీరి మతంలో ప్రత్యక్ష ఒకటే ప్రమాణం. ప్రత్యక్షంగా కనిపించేదే ప్రమాణంగా తీసుకుంటారంట వాళ్ళు. అనుమానం, శబ్దం మొదలైనవి పూర్తిగా నమ్మదగిన ప్రమాణాలు కావు అంటారంట. మనం ఊహించి కానీ అనుమానంగా భావించింది శబ్దం కానీ అవన్నీ నమ్మదగిన ప్రమాణాలు కావు అంటారంట. బ్రాకెట్లో ధూమాన్ని చూసి అక్కడ అగ్ని ఉన్నదని ఊహించినట్లు ఒక హేతువును బట్టి మరొక వస్తువును ఊహించడం అనుమానం. ఆప్తులు చెప్పిన మాట శబ్దం. ఈ రెండు బ్రాకెట్లు అంటే అక్కడ వాళ్ళు ఏమి ప్రమాణంగా తీసుకోరు అది వివరంగా చెప్పారు అంతే. అనుమానం శబ్దాన్ని తీసుకోరంట వాళ్ళు, నమ్మదగిన ప్రమాణాలు కావు అంటారంట. అవి అట్లా బ్రాకెట్లో చెప్పింది ఇది. వీటి వల్ల మానవుడు అనేక స్థలాలలో పొరపాటు పడటం కూడా మనం చూస్తున్నాం కదా. ప్రత్యక్ష ప్రమాణం ద్వారా నేత్రాంద్రియాలు ఎదుట ఉన్న వస్తువులతో కలిసినప్పుడు కలిగే జ్ఞానం. అలాంటి జ్ఞానం కలిగించే ఇంద్రియాలు ప్రత్యక్ష ప్రమాణం. ఒకసారి అనుమానం పడింది అన్ని రాంగ్ అవుతాయి కదా అట్లా, కాబట్టి వాళ్ళు నమ్మరు అనుకుంటా. వీటి వల్ల మానవుడు మళ్ళా చెప్తా అనుమానం అంటే వీటి వల్ల మానవుడు అనేక స్థలాల్లో పొరపాటు పడటం కూడా మనం చూస్తున్నాం కదా.
ప్రత్యక్ష ప్రమాణం ద్వారా నేత్రేంద్రియాలు ఎదుట ఉన్న వస్తువులతో కలిసినప్పుడు కలిగే జ్ఞానం, అలాంటి జ్ఞానం కలిగించే ఇంద్రియాలు ప్రత్యక్ష ప్రమాణం. మనకు భూమి, అగ్ని, వాయువు, జలం అనే నాలుగు భూతాలున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. మనకు కనిబడే ఈ ప్రపంచంలోని పదార్థాలన్నీ ఈ భూత చతుష్టయం నుండే పుడుతున్నాయి. మానవుడు కూడా ఈ భూత చతుష్టయం కలయిక వల్ల ఏర్పడిన ఒక పదార్థమే. మానవునిలో ఈ భూత చతుష్టయం కంటే వ్యతిరిక్తమైన ఆత్మ అనేది ఒకటి ఉందని ఎట్లు నమ్మాలి? మానవుని దేహంలో చైతన్యం అనేది ఒకటి ఉన్నదనే మాట నిజమే, కానీ అది తమలపాకులు, వక్క, సున్నం కలవడం చేత ఎరుపు అనే మరొక పదార్థం ఉదయించినట్లు నాలుగు భూతాల విశిష్టమైన కలయిక వల్ల ఏర్పడినదే. దేహం నశించటంతో చైతన్యం కూడా నశిస్తుంది. దేహం నశించిన తర్వాత ఇక్కడ చేసిన పాపపుణ్యాల ఫలాలను అనుభవించడానికి ఆత్మ అనేది ఏదీ మిగలదు. భగవంతుడనేవాడు కూడా లేడు. ఈ సృష్టి అంతా మహాభూతాల కలయిక చేత సహజంగా కలుగుతున్నది. దీనికి కారణమైన భగవంతుడు ఒక్కడున్నాడని విశ్వసించవలసిన పని లేదు. స్వర్గాది సౌఖ్యాలు అనుభవించడానికి గాని, దేవుని అనుగ్రహం సంపాదించడానికి గాని కర్మలు ఆచరించడం మూర్ఖత్వం. అమాయకులైన ప్రజలను మోసగించడానికి ఎవళ్ళో కల్పించి వ్రాసిన వేదాలు ప్రమాణం కావు. ఈ దేహం ఉన్నంత వరకు ఏదో విధంగా భోగభాగ్యాలు సంపాదించి ఆనందించడమే జీవిత పరమావధి. అదే స్వర్గం. అనవసరంగా దాన్ని గూర్చి దీని గురించి ఆలోచిస్తూ బాధపడటం నరకమే. ఇది లోకాయతిక సిద్ధాంతం. ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ అని కాదు, ఇది ఇట్లా వాళ్ళు ఎలా అనుకుంటారో అన్ని వివరంగా చెప్పారు. ఇది లోకాయతిక సిద్ధాంతం. ఇలాంటి మాటలు వినటానికి చాలా ఇంపుగా ఉంటాయి. కొంచెం రెబల్గా మాట్లాడేవాళ్ళు ఇలాగే మాట్లాడతారు కదా. ఇలాంటి మాటలు వినటానికి చాలా ఇంపుగా ఉంటాయి. కానీ ఈ లోకాయతికులు చారువాక్కులు, బ్రాకెట్లో ఇష్టంగా అందంగా కనపడే మాటలు కలవారనంట. కానీ ఈ చారువాక్కులకే కాలక్రమేణా చార్వాకులనే పేరు వచ్చిందని కొందరు అంటారు. ఏతన్మత ప్రవక్తలలో ఒకనికి చార్వాకుడిని పేరు ఉండటం చేత ఇది చార్వాక మతం అయిందని కొందరు అంటారు. వీళ్ళ మతం ప్రకారం మనకు కనబడే ఈ లోకం ఒక్కటే ఆయతనం, అంటే బ్రాకెట్లో నివాస స్థానం. కాబట్టి వీళ్ళు లోకాయతికులైనారు. ఈ మతం వాళ్ళు బృహస్పతి చెప్పిన కొన్ని వాక్యాలు ఉదహరిస్తుంటారు. అందుచేత ఈ మతాన్ని బృహస్పతి అనేవాడొకడు ప్రవర్తింపచేసి ఉంటాడని కొందరు అభిప్రాయం. వాళ్ళు అభిప్రాయం ఏంటో చెప్పారు. ఇది కరెక్ట్ ఒప్పని కాదు, అన్ని రకాల దర్శనాల గురించి చెప్తున్నారు. నాస్తిక దర్శనంలో వాళ్ళ అభిప్రాయం ఇలా ఉంటది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రేపొద్దుట జైన దర్శనం చెప్పుకుందాం. బ్రహ్మసూత్రాల్లో మూడో భాగం ఇది.